ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 19, 20 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 19వ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుచయుగ మదస్తస్య తదదో హరార్ధం ధ్యాయే ద్యోహరమహీషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగాం. దీని యొక్క భావము, ఓ దేవి, సంస్కృత లిపి అందలి క్లీం అను అక్షరములో బిందువును ముఖముగాను, కకారమునకు చిహ్నములు స్తనయుగముగాను, దాని క్రిందనున్న భాగమును హరుని అర్ధభాగముగాను సాధకుడు ధ్యానించవలెను. అలా ధ్యానించిన సాధకుడు స్త్రీలనే కాదు త్రిలోకములను మోహింపజేయగలడు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి 25 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ శ్లోకము పూజావసానమందు 1200 సార్లు జపించాలి. అర్ధనారీశ్వర స్తోత్రములు ఆరాధన చెయ్యాలి. వాగర్ధావివ సంపృక్తేం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగర్ధముల వలె కలిసి ఉన్న అర్ధనారీశ్వరుడైన పరమేశ్వరుని ఆరాధిస్తున్నాను అనే భావనతో పూజించాలి. పాలు, తేనె, అరటి పండ్లు నివేదన చెయ్యాలి. చందనము, పుష్పము, భస్మము, కుంకుమలతో యంత్రాన్ని పూజించి అభిమంత్రించి దానిని ధరించిన వారికి సకల రాజులు, స్త్రీలు వశమవుతారు. రాక్షసులు, మృగాలు కూడా కౌర్యం విడిచి అసాధకుడికి వశమై ఉంటాయి. కాళీరూపము భయంకరంగా ఖండించిన మానవ శిరస్సు చేత ధరించి విరబోసిన కేశాలతో భయంకరమైన ఖడ్గంతో శ్మశానములో ఉంటుంది. కానీ సాధకునికి ప్రసన్నంగా కనిపిస్తుంది. దీక్షాదీక్షలతో ఈ దేవిని ఉపాసించాలి. ఈ సాధన సిద్ధించి దేవీ దర్శనమైతే సాధకునికి చిత్తములో శక్తి, ధైర్యము సహస్రాధికంగా అవుతాయి. రూపము భయంకరమైన చిరునవ్వు వెన్నెలలా కురిపిస్తుంది. కన్నులలో కరుణ నిరంతరం ప్రకాశిస్తుంది. ఈమె అగ్నిశిఖలలో సాక్షాత్కరించినప్పటికీ అగ్ని చందనములా చల్లగా సాధకునికి తాకుతుంది అని భావము. ఇప్పుడు 21వ శ్లోకం. కిరంతీమంగేభ్యః కిరణని కురుంభామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పానాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరాప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధారశిరయా.
దీని యొక్క భావము: నీ శరీరము నుండి వెదజల్లే చల్లని అమృతధారలు చంద్రకాంత మాణిక్యము నుండి వెదజల్లే చంద్రకిరణం వలె మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. అటువంటి నీ మూర్తిని ధ్యానించిన వారు గరత్మంతుని చూసిన సర్పాల వలె ఎటువంటి రోగాతురుల రోగాలనైనా తోలివేయగలరు. నీ సుధాధారలను తలచిన జ్వరాతురులు జ్వరము కూడా నశిస్తుంది. ఈ యంత్రమును మయూర తామ్రము లేదా పున్నాగ తామ్రంతో కలిసిన బంగారు రేకుపై వేయించాలి. సర్పయంత్రంపై శేషుని ఆవాహన చేసి పూజ చేయాలి. 45 రోజులు భక్తి శ్రద్ధలతో ఈ యంత్రాన్ని పూజించాలి. రోజుకి 2000 సార్లు బీజాక్షర యుతంగా ఆ శ్లోకాన్ని పఠించాలి. దీక్షానంతరము ఈ యంత్రాన్ని ఉంగరంగా చేయించి సాధకుడు ధరించాలి. పూజానంతరము ఈ యంత్రాన్ని విభూతిపై వ్రాసి జపించాలి. పాలు పళ్ళు నివేదన ప్రతిరోజు చేయాలి. ఈ సాధన వల్ల సర్పములు, తేళ్లు మొదలైన విషజంతువుల వల్ల భయముండదు. విభూతి మంత్రించి విషజంతువులపై చల్లితే అవి మరణిస్తాయి. ఈ మంత్రించిన భస్మాధారణ వల్ల సమస్త జ్వరాలు తగ్గి ఆరోగ్యం కలుగుతుంది. ఈ యంత్రమును భస్మంపై వ్రాసి ధరించిన వారికి విషహారం అవుతుందని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 21, 22 శ్లోకాల భావములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.